కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత పాలనను కప్పిపుచ్చుకునేందుకే భూపాలపల్లిలో జరిగిన మాజీ కౌన్సిలర్ భర్త రాజలింగమూర్తి హత్యను బీఆర్ఎస్ పార్టీకి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారని భూపాలపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పొలసాని లక్ష్మీ నరసింహారావు ఆరోపించారు. గణపురం మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు మోతే కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పొలసాని లక్ష్మీ నరసింహారావు హాజరయ్యారు. భూపాలపల్లిలో జరిగిన రాజలింగమూర్తి హత్యను కావాలనే అధికార పార్టీ నాయకులు బీఆర్ఎస్ పార్టీ మీదకు నెట్టే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో చెలుపూరు మాజీ సర్పంచి మధుసూదన్ రావు, మాజీ పీఎస్సీఎస్ చైర్మన్ పూర్ణచంద్రారెడ్డి, మండల సీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొన్న భూపాలపల్లి పట్టణంలో మాజీ కౌన్సిలర్ భర్త అయినటువంటి రాయలింగమూర్తి హత్య జరగడం జరిగింది. ఈ హత్యలో కొంతమంది ఆల్రెడీ పోలీసులకు లొంగిపోయినట్టుగా సమాచారం ఉన్నది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, మంత్రి, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ మీద ఈ హత్యను రుద్దేందుకు ప్రయత్నం చేస్తారు ఇప్పటికీ. ఎందుకంటే ఆయన ఒక మంత్రిగా ఉండి ఆయనకు మతి భ్రమించిందో మరి ఆయన ఆలోచన విధానం ఎట్లుందో అర్థమైతలేదు. ఆయన డిమాండ్ చేస్తాడట ప్రభుత్వాన్ని, సిబిసిఐడి వేయాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తానంటాడు. అరే ఆయన నువ్వు మంత్రి అంటే నువ్వు ప్రభుత్వంలో ఒక బాధ్యునివి, మేము సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తామని చెప్పు, నీకు దమ్ముంటే. సిబిసిఐడి వేయాలి, మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా అంటాడు. ఆయన పద్ధతిగానే ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు అదే మాట మాట్లాడతాడు, మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తానా సిబిసిఐడి వేయాలని. ఆల్రెడీ మా మాజీ శాసనసభ్యులు మా నాయకుడు గండ్ర వెంకటరమణారెడ్డి గారు చెప్పడం జరిగింది, మీరు సిబిసిఐడి కాదు, అవసరమైతే సిబిఐతో ఎంక్వైరీ చేసుకున్నా మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మాకు కానీ మా పార్టీకి కానీ ఈ హత్యతో ఎలాంటి సంబంధం లేదని వివరంగా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కారుకూతలు ఊస్తూ సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి పోస్టులు పెడుతూ కాంగ్రెస్ పార్టీ వారు ఆనందిస్తున్నారు. అక్కడ జరిగిన సంఘటన వేరు. భూపాలపల్లి పట్టణంలో ఎవరు పోయి అడిగినా కానీ రాయలింగమూర్తి హత్య ఎలా జరిగిందంటే చిన్నపిల్లగాని కాంచి ఎవరైనా చెప్తారు. ఆయన వ్యవస్థ ఏంది, ఆయన వ్యవహారం ఏంది, ఆయన ఎలాంటి వాడైనా కావచ్చు. ఈ హత్యను బీఆర్ఎస్ పార్టీ కూడా తప్పకుండా ఖండిస్తుంది. కానీ దీన్ని పార్టీ మీద రుద్దేందుకు, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అసమర్థ పాలనను కప్పిపుచ్చుకునేందుకు వీళ్ళు లేనిపోని కొత్త ముచ్చట్లు తీసుకురావడం వీళ్ళకి అలవాటైపోయింది. నిన్నటికి నిన్న కూడా రేవంత్ రెడ్డి ఛాలెంజ్ చేస్తాడు, ఎక్కడికి వస్తారో ఏ ఊరికి రావన్నో చెప్పండి, ప్రతి ఊళ్ళే రైతు రుణమాఫీ చేసిండట, రైతు భరోసా ఇచ్చిండట, ప్రతి ఊళ్ళో బోనస్ పైసలు ఇచ్చినా అంటాడు. ఇక్కడ మా మండలానికి ఏ ఊరికి వచ్చినా మేము సిద్ధంగా ఉన్నాం, నువ్వు వస్తావో నీ ఎమ్మెల్యే వస్తాడో ఇంకెవరు వస్తారో రండి, మేము బాధాప్తా ఇక్కడ ప్రూవ్ చేస్తాం. మా దగ్గర కనీసం 60% కూడా రుణమాఫీ కాలేదు. ఇప్పటికి కూడా సన్న వడ్ల బోనస్ అనేది పడలేదు. నువ్వు మొత్తం వడ్ల కన్నిటికి ఇస్తా అని తప్పించుకుని ఒక సన్న వడ్ల కన్నావు, అది కూడా ఇప్పటివరకు బోనస్ అనేది ఇప్పటివరకు సగం మంది రైతులకు ఇంకా పడలేదు. అలాగే రుణమాఫీ విషయంలోకి వచ్చినా, రైతు భరోసా విషయంలోకి వచ్చినా, నువ్వు స్త్రీలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పినావు, మహిళలందరికీ 2500 ఇస్తా అన్నావు, ఇయ్యలేదు. ఇలాంటి హామీలు ఎన్నో చేసి ప్రతి ఒక్క వివాహమైన యువతికి తులం బంగారం ఇచ్చి 1,00,000 రూపాయలు ఇస్తున్నావా? ఏది చూసుకున్నా నువ్వు ఏ ఒక్క హామీని కూడా అమలు చేయక నీకు చేతగాని పాలనను కప్పిపుచ్చుకునేందుకై ఇవన్నీ లేనిపోని అభాండాలు వేస్తూ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు చేయించారు, రమణారెడ్డి చేయించిండు అనే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ ఏ మాత్రం ఊరుకోదని చెప్పి మా గణపురం మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున చెప్తున్నాము. ఇంకోసారి ఇలాంటి పునరావృతం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.